శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ 19వ సర్గ. శ్రీరాముని వన గమనమునకై కైక ఆయనను తొందరపెట్టుట. దశరథునకు తల్లి కైకేయికిని ప్రణమిల్లి శ్రీరాముడు కౌసల్యమాత మందిరమునకు చేరుట. తదప్రియమమిత్రఘ్నో వచనం మరణోపమం శ్రుత్వా న వివ్యధే రామః కైకేయీం చేదమబ్రవీత్. కైక పలికిన మాటలు మిక్కిలి అప్రియములు, లోకదృష్టిలో మృత్యువుతో సమానములు. అనగా సామాన్య మానవుడు వాటిని విన్నచో వాని గుండె బద్దలగును. కానీ కామక్రోధాది అరిషడ్వర్గముల జయించిన శ్రీరాముడు ఆ మాటలను వినియును ఏ మాత్రము వ్యధ చెందక ఆమెతో ఇట్లనెను. అమ్మా, నీవు చెప్పినట్లే చేయుదును. రాజాజ్ఞను శిరసావహించుచు ఈ అయోధ్య నగరమును విడిచి జుటావల్కలధారినై వనవాసమునకు వెళ్ళెదను. కానీ ఎదురులేని వాడును శత్రు సంహార సమర్థుడును అయిన మహారాజు నా స్వభావమును ఎరిగియు ఎప్పటి వలె నన్ను ప్రియవచనములతో ఏల పలుకరించుటలేదో నాకు తెలిసికొనగోరుచున్నాను. అమ్మ, నీ సమక్షముననే నుడుచున్నాను. జటాధారినై నారచీరలను ధరించి వనములకేగెదను. ఇంక నీవు కోపమును వీడుము, ప్రసన్నురాలువు కమ్ము. కృతజ్ఞత గల మహారాజు నాకు హితుడు, గురుడు, తండ్రి. అట్టివాడు ఆజ్ఞాపించుచుండగా విశ్వాసపాత్రుడనై నేను ఆయనకు ప్రియమైన కార్యమును ఏల చేయను? మహారాజు భరతుని పట్టాభిషేకమును గూర్చి స్వయముగా నాకు తెలుపలేదు. ఆ విషయమే నా మనసును క్షోభపరచి హృదయమును దహించి వేయుచున్నది. సోదరుడైన భరతుని కొరకై నేను రాజ్యమునే కాదు, అత్యంత ప్రీతికరములైన ప్రాణములను, సంపదలను, కడకు సీతను సైతము ఎవ్వరును అడుగకుండగనే స్వయముగా సంతోషముతో తప్పక ఇచ్చివేయుదును. ఇంకా మహారాజైన నా తండ్రి నీకు ప్రియమును గూర్చుటకై ప్రతిజ్ఞ చేసి అందులకై తానే నన్ను అడిగినచో ఆయన మాటను నేనెట్లు పాటింపకుందును? శ్రీరామునకు భరతునిపై గల సోదర ప్రేమ ఎంత అపూర్వమైనది! కనుక ఈయనను నీవు ఓదార్పుము. అయ్యో, ఇది ఏమి? మహారాజు నేలవైపు చూచుచూ తిన్నగా కన్నీరు కార్చుచున్నాడు. రాజశాసనమును అనుసరించి భరతుని అతని మేనమామ ఇంటి నుండి గొనివచ్చుటకై మిక్కిలి వడిగల గుర్రములపై దూతలు నేడే వెళ్ళెదురుగాక. ఎట్టి సంకోచము లేకుండా తండ్రి ఆజ్ఞను శిరసావహించి నేను ఇప్పుడే ఇట నుండి ఇట్లే 14 సంవత్సరములు వనవాసము చేయుటకై దండకారణ్యమునకు వెళ్ళెదను.
శ్రీరాముని మాటలకు సంతసించి కైకేయి ఆయన వనవాస ప్రయాణమునకు తహతహ పడుచున్నదై అతనిని తొందరపెట్టుచు ఇట్లనెను. ఓ రామా, అట్లే కానిమ్ము. మేనమామ ఇంటి నుండి భరతుని కొనివచ్చుటకై వడిగల గుర్రములపై దూతలు వెళ్ళెదరు. వనవాసమునకు స్వయముగా సుముఖుడవైయున్న నీవు జాగుచేయుట తగదని నేననుకొందును. కాబట్టి ఇక్కడి నుండి ఇప్పుడే నీవు వనములకు బయలుదేరుట మంచిది. ఓ నరశ్రేష్ఠ, రాజు స్వయముగా నీతో మాట్లాడుటకు సిగ్గుపడుచున్నాడు. ఈ విషయము అంత ముఖ్యమైనది కాదు. ఈ విచారమును నీ మనస్సు నుండి తీసివేయుము. ఓ రామ, శీఘ్రముగా బయలుదేరుము. ఈ నగరము నుండి నీవు వనములకు వెళ్ళినంత వరకును నీ తండ్రి స్నానం చేయుడు, అన్నపానములను ముట్టడు. అంతటా ఛీ, ఎంత కష్టము వచ్చిపడినది అని నిట్టూర్చి రాజు మూర్ఛితుడై తన బంగారు పర్యంకముపై పడిపోయెను. అప్పుడు శ్రీరాముడు మహారాజును లేవదీసి కూర్చుండబెట్టెను. కొరడాతో గుర్రమును అదిరించినట్లు కైకేయి తనను ప్రేరేపింపగా అతడు వనగమనమునకు త్వరపడసాగెను. దుష్టురాలైన కైకేయి పలికిన దారుణమైన అప్రియమైన వచనములను వినియు రాముడు ఏమాత్రము వ్యధచెందక ఆమెతో ఇట్లు అనెను. అమ్మా, నాకు రాజ్యకాంక్ష లేదు. నేను ఇచ్చటనే ఉండిపోవలెనని ఆశించుటయు లేదు. కేవలము ధర్మమునే ఆశ్రయించియున్న నన్ను ఋషితుల్యునిగా ఎరుంగుము. పూజ్యుడైన మా తండ్రికి ఏ కొంచెముగానైనను ప్రియమును చేయగలిగియున్నచో ప్రాణములను ఒడ్డి అయినను అన్ని విధములుగా దానిని చేసియే తీరెదను. తండ్రికి శుశ్రూష చేయుట, ఆయన ఆజ్ఞలను పాటించుట అను వాటికంటే మించిన ధర్మాచరణము మానవులకు మరియొకటి లేనేలేదు. పూజ్యుడైన నా తండ్రి స్వయముగా నన్ను ఆదేశింపకున్నను మీరు చెప్పినారు గదా, అది చాలును. నేను 14 సంవత్సరములు నిర్జన వన ప్రదేశమున తప్పక నివసించెదను. ఓ కైకేయీ మాత, నన్ను శాసించుటకు నీకు పూర్తిగా అధికారము ఉన్నది. నీ ఆజ్ఞ ఎట్టిదైనను దానిని నేను శిరసావహింతును. నీవు స్వయముగా నాకు చెప్పక రాజుతో నుడివి చెప్పి ఆయనకు కష్టము కలిగించితివి. దీనిని బట్టి నీవు నా గుణగణములను నిజముగా గ్రహించినట్లు లేదు. అమ్మా, కౌసల్యమాత కడ సెలవుగైకొని సీతను అనునయించి వచ్చెదను. నాకు ఇంత మాత్రము గడువు నిమ్ము. అనంతరము నేడే దట్టమైన దండకారణ్యమునకు వెళ్ళెదను. ఈ రాజ్యమును భరతుడు పరిపాలింపగలడు. మరియు అతడు తండ్రిగారికి సేవలు చేయునట్లును జూడుము. ఇదియే సనాతన ధర్మము.
అప్పుడు తండ్రియైన దశరథుడు శ్రీరాముని వచనములను విని మిక్కిలి దుఃఖమునకు మునిగిపోయెను. శోకభారముచే కన్నీరు కార్చుచూ ఏమియూ మాట్లాడలేక వెక్కి వెక్కి ఏడ్చెను. మహాతేజస్వియైన శ్రీరాముడు స్పృహను కోల్పోయి ఉన్న తండ్రి చరణములకు నమస్కరించెను. పిదప అధర్మమునకు ఒడిగట్టిన కైకేయి పాదములకును ప్రణమిల్లెను. అట్లు తండ్రికిని కైకకును ప్రదక్షిణమునర్చి నా పిమ్మట ఆ అంతఃపురము నుండి అతడు బయటికి వచ్చి తన మిత్రులను గాంచెను. జరిగిన పరిణామములకు శోకముతో కన్నుల నీరు నిండిన వాడై సుమిత్రాదేవి కుమారుడగు లక్ష్మణుడు మిక్కిలి క్రుద్ధుడై అన్నయగు రాముని వెంట నడిచెను. శ్రీరాముడు పిమ్మట ఈ సంభారములతోడనే నా ప్రియ సోదరుడైన భరతునకు పట్టాభిషేకము జరుగుగాక అని భావించుచు పట్టాభిషేకము కొరకై సిద్ధపరచబడిన మంగళ ద్రవ్యములకు ప్రదక్షిణమునర్చెను. మరలా వాటి వైపే చూడక తిన్నగా అచ్చటి నుండి కదిలెను. పట్టాభిషేకము ఆగిపోవుట వలన శ్రీరాముని ముఖ శోభ కించిత్తైనను తగ్గలేదు. శ్రీరాముడు తన సహజ సౌందర్య శోభలచే లోకములకే ఆనందదాయకుడు కనుక చంద్రుని సహజ కాంతిని రాత్రి తగ్గింపలేనట్లు పట్టాభిషేకము జరగకపోవుట వలన ఆయన ముఖకాంతి ఏమాత్రము తరగలేదు. రాజ్యాధికారమును త్యజించుచు వనగమనమునకు సుముఖుడై ఉన్న శ్రీరామునకు జీవన్ముక్తుడైన యోగికి వలె ఎట్టి మనోవికారము కలుగలేదు. స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడు శుభప్రదమైన శ్వేతఛత్రమును, చక్కగా అలంకరింపబడిన వింజామరలను వలదని వారించెను. మిత్రులను, రథమును, పౌరులను, తదితర జానపదులను పంపించివేసెను. తన వనగమనము వలన దుఃఖార్తులైన ఆత్మీయులను జూచి తనలో పెల్లుబికిన దుఃఖమును తనలోనే దిగమింగుకొనెను. ఇంద్రియములను నిగ్రహించుకొనెను. తన తల్లికి అప్రియమైనను ఈ వార్తను ఆమెకు తెలుపదలచినవాడై అతడు కౌసల్యాదేవి అంతఃపురమున ప్రవేశించెను. పట్టాభిషేకమును చూచుటకై చక్కగా ముస్తాబై వచ్చిన ఆత్మీయులు ఉత్తమ గుణములు కలిగిన వాడును సత్యవాదియు అయిన శ్రీరాముని ముఖమున ఎట్టి మార్పును గమనింపలేదు. శరత్కాలమునందు పున్నమి నాడు 16 కళలతో ప్రకాశించుచున్న చంద్రుని ఆయన సహజకాంతి విడువునట్లు మహాబాహువైన శ్రీరాముని నుండి ఆయన విషయమున సహజమైన సంతోషము ఏమాత్రము తొలగలేదు. ఆ మహాత్ముని విషయమున అట్లు జరుగుట సముచితమే. ధీరుడు మహాయశస్వియు అయిన శ్రీరాముడు తన సరసన గల జనులందరినీ మృదు మధుర వచనములతో సంతోషపరచుచు తిన్నగా తల్లి యొద్దకు చేరెను. సోదరుడైన శ్రీరాముని వలె సుఖదుఖములను సమానముగా భావించువాడును మహాపరాక్రమశాలియు అయిన లక్ష్మణుడు తనలోని దుఃఖమును నిగ్రహించుకొనుచు అన్నను అనుసరించెను. శ్రీరాముడు అడుగిడు సమయమున మాతృమందిరమంతయును మిక్కిలి సంతోషముతో నిండి ఉండెను. హఠాత్తుగా వచ్చిపడిన ఈ ఆపదను గూర్చి విన్నచో అచ్చటి ఆత్మీయుల ప్రాణములకు ముప్పు వాటిల్లునని అతడు శంకించెను. అందువలన అతడు తన ముఖమున ఎట్టి వికారమునకు తావీయలేదు.
అయోధ్యకాండ 19వ సర్గ సమాప్తము.